చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే డిజైనర్ శారీస్ అండి. పార్ట్ 2 వీడియో క్లియర్గా చెప్పాలి అంటే మొన్న ఒకటి పార్ట్ 1 రిలీజ్ చేసాం కదా 399లో. ఇది వచ్చేటప్పటికి మీకు పార్ట్ 2 వస్తుంది. ఇవి కూడా విత్ బ్లౌజ్లు అనేది ఇప్పుడు ఈ బోర్డర్ కలర్ శారీ అంతా ఏంటంటే లక్ష్మీపతి బ్రాండ్ ఐడియా ఉంది కదా అందరికీ. లక్ష్మీపతి బ్రాండ్లోనే కింద వచ్చేసి బోర్డర్ టైప్ అనమాట. అండ్ బోర్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Okay, border colour blouse, Kalamkari print అనమాట. చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 399 అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఈ శారీకి పర్టికులర్గా బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే నెట్టెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పాదరసం శారీ అనమాట. మనకి చిన్న మాటి లేస్ అయితే వస్తుంది. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంటాయి. పెట్టుబడులకి the best option అండి. అండ్ ప్రైస్ కూడా very very reasonable, only 399 అండి. బ్లౌజ్ మాత్రం 80 సెంటీమీటర్స్ అలానే వస్తుందండి. అంతకు మించి మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, నేను అదే క్లియర్గా చెప్తున్నాను. వాయిస్ అనేది వినేసి నచ్చింది పర్చేజ్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. మంచి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి కింద వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్ అనమాట. శారీ వచ్చేసి ఆర్గంజా ఫీల్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే, మనకి 399 అండి. యాక్చువల్గా చెప్పాలి అంటే 6 మీటర్లు రన్నింగ్ డిజైన్ అండి. మీకు పళ్ళులు సపరేట్గా, బ్లౌజులు సపరేట్గా ఏముండవు. 6 మీటర్లు టోటల్ లెంత్ ఇలానే వస్తుంది. లాంగ్ ఫ్రాక్ కానీ, లెహెంగా కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా బాగుంటుంది. ఎక్స్పెషల్లీ లెహెంగా డిజైన్ చేయించేసి maroon colour border, maroon colour మనం ఏంటంటే దుపట్టా వేర్ చేసేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ కుట్టించేసేయండి. లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 399 వస్తుందండి. ఓకే, ఇది సౌత్ సిల్క్ వస్తుంది శారీ అయితే. ఓవరాల్గా ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి జెరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్లు అండి. బ్లౌజ్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 399 ఓన్లీ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మంచి రస్ట్ కలర్, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి స్నఫ్ కలర్ అనమాట. స్నఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఓకేనా? ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా ఈరోజు చూస్తున్న కలెక్షన్లో మీరు ఏది తీసుకున్నా 399 అండి. అండ్ ఇది మాత్రం ఏంటంటే కొంచెం డైయింగ్, ఆ పైన డైయింగ్ కనిపిస్తుంది కదా, అదే ఎక్కడన్నా శారీ అంతా ప్రింటింగ్ మాదిరి అంటింది. ఇదేంటంటే వాటర్లో మనం షర్ఫ్ వాటర్లో డిప్ చేసేసి కాసేపు అయిన తర్వాత జస్ట్ అలా నార్మల్ బ్రష్తో కొట్టేస్తే కూడా వెళ్ళిపోతుందండి. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. ఈ ఒక్క శారీ మాత్రమే మనకి డైయింగ్ అనేది అంటింది. రిమైనింగ్ శారీస్ అన్నీ అసలు రిమార్క్ అనేది ఏం లేదండి. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9493500414. ఆ నెంబర్కి డైరెక్ట్గా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఆల్రెడీ పార్ట్ 1 వీడియో రిలీజ్ చేశాం కదా, ఇది వచ్చేటప్పటికి మీకు పార్ట్ 2 అనమాట.
ఈవెన్ మీ ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ ఏమన్నా ఉంటే పెట్టుబడులకు కూడా the best option. And price కూడా very very reasonable, only 399. Shipping extra, COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఈ శారీకి ఆ శారీనే అండి. అండ్ కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా ఈ saris the best option. Price మాత్రం ఇంతకు మించి తగ్గదండి. మీకు హోల్సేల్గా తీసుకున్నా సింగిల్ శారీ తీసుకున్నా సపోజ్ సేమ్ ప్రైజే ఉంటుంది, ప్రైస్ మాత్రం తగ్గదు. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అనమాట. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సపోజ్ వన్ శారీ నీడ్ ఉంది అన్న వన్ శారీ అయినా పర్చేజ్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. APR Telangana single sari shipping వచ్చేసి 70 రూపాయలు. Other states single sari shipping వచ్చేసి 80 రూపీస్ అండి. అలాగే ఎనీ టూ కనుక సేమ్ వీడియోలో తీసుకుంటే 100 రూపీస్ పడుతుంది. APR Telangana 3 saris 130, 4 saris 150 అలా అండి షిప్పింగ్ ఛార్జ్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ లినెన్ కాటన్ అయితే వస్తుంది. మంచి ఫాలింగ్ ఉంటుంది, మంచి సాఫ్ట్ ఫీల్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా అంతే 399 షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ ఇంకొంత కలెక్షన్ ఉంది, ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తా. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే మనం షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ లైవ్లోనే ఇస్తున్నాను, వీడియోలో ఇస్తున్నానండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వాయిస్ వినేసి నచ్చిన సారీ నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసి కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా 9493500, ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. శారీస్ అయితే ఓవరాల్గా చాలా చక్కగా ఉన్నాయి, చాలా మంచి రివ్యూస్ కూడా ఉన్నాయి. ఏంటంటే 1 or 2 pieces ఉన్నందుకు ఆల్ ఓవర్ మొత్తం కలిపి బల్క్గా ఇచ్చేస్తున్నాము. కావాలి అంటే తీసేసుకోండి. హ్యాండ్ పర్పస్ మాత్రమే బోర్డర్ అండి, బ్లౌజ్ అంతా హెవీగా వస్తుందని అనుకోవద్దు. అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నాయి. ఇది కూడా అంతే, యాక్చువల్గా మనం 490 అమ్మింది. ఈ సారీ కూడా అంతే, మీకు ఆఫర్ సేల్లో ఓన్లీ 399 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, బిల్ కూడా అంతే ఉంది చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్, సాటిన్ బ్లౌజ్. మీకు ఈ బ్లౌజ్ యూస్ కాకపోయినా మంచి రాయల్ బ్లూ కలర్ బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసినా కూడా చాలా హైలైట్ అయింది. And snuff colour Kota sari అనమాట. ఎంత బాగుందో చూడండి, మంచి అవుట్ ఫీల్ అయితే ఉంటుందండి. చిన్న చిన్న అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి the best option, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచిగా బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. స్నఫ్ కలర్కి మనకి బ్లాక్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళు ఎవ్వరు ఇలాంటి శారీస్ మిస్ చేసుకోవద్దు, ఓకేనా. మొత్తం మనకి ఏంటంటే జెరీ డిజైన్సే మొత్తం అన్నీ కూడా. ఇది కూడా చూడండి, కలంకారీ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ సీక్వెన్సీ వర్క్ అనమాట. దీంట్లో కూడా ఇది ఒక్క కలరే ఉన్నట్టుంది నాకు తెలిసి, మంచి రస్ట్ కలర్ అనమాట. యాక్చువల్గా 500 550 మనం సేల్ చేసే ఐటమే, బట్ కాకపోతే సింగిల్ పీస్లు ఉన్నప్పుడు ఏంటంటే బల్క్గా అలా పెట్టేశాను ఆఫర్ అనేది. అండ్ ఐటమ్ క్లియరెన్స్ సేల్ కోసం that's it, అంతే. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ప్రైస్ తక్కువ ఉంది, డ్యామేజ్లు ఉన్నాయేమో, మిస్ప్రింట్స్ ఉన్నాయేమో అని డౌట్స్ ఏం పెట్టుకోవద్దు. అసలు మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏమీ రాలేదు.
మీకు కావాలి అని అనుకునే వాళ్ళు ఆరాంగా తీసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. వన్ శారీ సపోజ్ కావాలి అనుకున్న వన్ శారీ అయినా పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజ్. 399లో అసలు చాలా కలెక్షన్ అండి. నిన్న వీడియో మనము ఇంకొక పార్ట్ 1 వీడియో కూడా రిలీజ్ చేసాం కదా, దాంట్లో కూడా 20 శారీస్ ప్లస్ ఇచ్చాము. మీకు ఒక్కొక్క శారీ పెట్టుకొని మీకు వీడియో ఇవ్వడం లేదు, 20 ప్లస్సే ఉన్నాయి ఈచ్ వీడియోలో. కాబట్టి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. శారీస్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, అస్సలు చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా పెట్టడానికి అయితే అస్సలు డౌట్స్ ఏం పెట్టేసుకోకుండా 100% మీరు తీసేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. మీరు హోల్సేల్గా షాప్కి వచ్చి చార్జెస్ పెట్టేసుకొని తీసుకొని అంత అవసరం ఏం లేదు. డైరెక్ట్ వీడియోలో చూస్తూ నచ్చింది మీరు బై చేసేసుకోవచ్చు. బట్ హోల్సేల్ అయినా రీటైల్ అయినా ఇదే ప్రైస్ అండి, ఇంకా ప్రైస్ అయితే తగ్గదు. ఎందుకంటే ఆల్రెడీ నేను లెస్ మార్జిన్ కాదు, క్లియర్గా చెప్పాలంటే 450 తెచ్చినవి కూడా మీకు ఏంటంటే ఈరోజు 399లో పడేసాము. 550వి కూడా 500 ప్లస్వి కూడా 399లో వస్తున్నాయి. కాబట్టి మీకు ఇంకా స్పెషల్గా మార్జిన్ అయితే రాదు. హోల్సేల్గా తీసుకున్నా రీటైల్గా తీసుకున్నా సేమ్ ప్రైజే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదా, 9493500414. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా అయితే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.